హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? నిన్న పనసకాయ అయితే కొన్నానని చెప్పాను కదా, ఆ పనసకాయ అయితే నిన్న కట్ చేయలేదు, పచ్చిగా ఉంటుందని చెప్పేసి ఈరోజు కట్ చేయడానికి అయితే స్టార్ట్ చేసినాము. ఇక మా పిల్లలు ఎక్సైట్మెంట్లో ఉన్నారు, పచ్చిగుందా పండుగుందా. కాకపోతే ఇంకొంచెం ఈరోజు కాకుండా ఇంకా టూ డేస్ ఉన్నిచ్చింటే ఇంకా బాగుండేది. కాకపోతే కొంచెం పాలలాగా వస్తుంది, అయినా బాగున్నాయి, మంచిగానే మాగింది పండు అయితే, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇంక అందుకే కట్ చేయడానికి అయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఇది చూసారా, మా పిల్లలు అయితే మేమేం చేస్తాం మేము చేస్తాం అంటారు, వద్దురా అని చెప్పేసి ఇద్దరికి ఫోన్లు ఇచ్చాను. ఒకరేమో షార్ట్ వీడియో తీస్తున్నారు, ఒకరేమో లాంగ్ వీడియో కోసం ఫోన్ మొబైల్ని అడ్డం పెట్టి తీస్తున్నారు అనమాట. చూసారా, ఇట్లుంటుంది మా పిల్లలతోటి. ఇక్కడ నేను లైట్ ఏం వేయలేదు, ఇది సన్లైట్. అంటే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బ్యాగ్లు ఆడబెట్టి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఇది స్టార్ట్ చేస్తున్నాం అనమాట. చూసారా, అయితే ఒక చిన్న స్టోరీ చెప్తాను. మా పెద్ద ఆయన పుట్టినప్పుడు అండి, ఇప్పుడు ఇది కాదులేండి, ఒక ఎనిమిది సంవత్సరాలు వెనకదనమాట. అప్పుడైతే మా వారు ఆఫీస్కి రిజైన్ చేశారనమాట. అప్పుడు వేరే జాబ్ వచ్చిండే, వేరే జాబ్ ఆఫర్ వచ్చి ఇంక ఈ జాబ్కి రిజైన్ చేశారు. అప్పుడు త్రీ మంత్స్ లీవ్ ఏమి ఉండదు కదా, త్రీ మంత్స్ వాళ్ళకి లీవ్ పెట్టడానికి వీలు లేదు అని చెప్పేసినారనమాట. ఇంక అందుకని మా ఆయనకి లీవ్ లేదు, వేరే ఊరు పంపించారనమాట. వేరే ఊరికి ఆయన పని మీద వేరే ఊరికి పంపించారు జాబ్ పని మీద. మా పెద్దోడైతే పొట్టలు నిండు నెలలైనాయి, తొమ్మిదో నెల వచ్చేసింది. ఈయనైతే ఒక పదిహేను రోజులు హైదరాబాద్, పదిహేను రోజులు వేరే ఊరి దగ్గర వర్క్ చేయాలి. సరే అని చెప్పి అనుకున్నాం. కానీ మా ఆయనకి ఎక్కువ టెన్షన్, ఏమో ఏ ఒక్కళ్ళేమే ఉంటాం కదా అనేసి. అయితే అప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాలే అని అయితే నేను చెప్పేదాన్ని. ఇంకా అప్పుడు ఏమైంది, ఇంకా డెలివరీ టైం అయితే దగ్గరకు వచ్చేసింది. డెలివరీ టైం అంటే ఫస్ట్ అయితే నేను ప్రైవేట్ హాస్పిటల్లోనే చూపించుకున్నా. మళ్ళీ అందరూ వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ప్రైవేట్ హాస్పిటల్లో టక్కున ఏమంటారు సిజరీనే చే సి సెక్షన్ చేస్తారు అని అయితే అనిపి అనేవాళ్ళు. అమ్మో అనుకొని ఇంక నేను మళ్ళీ ఒక సెవెన్ మంత్ ఎయిత్ మంత్లో నీలోఫర్ హాస్పిటల్లో చూపించుకున్నాను అనమాట. అక్కడ రెండు మూడు సార్లు నాలుగు సార్లు ఇట్లా ఒక వన్ మంత్కి మనకు అక్కడ పేపర్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డు మీద డేట్ వేసి అక్కడ చెక్ చేస్తారు కదా డాక్టర్స్, ఆ రిసిప్ట్ ఉంటే టక్కున అక్కడ అడ్మిట్ చేసుకుంటారు అనమాట. ఏది డెలివరీ డేట్ కంటే రెండు రోజుల ముందే ముందే కానీ లేదంటే అక్కడే చూస్తారు డెలివరీ, లేదా ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడే చూస్తారు అని అయితే విన్నాను. సరే అని చెప్పేసి ఒక సెవెన్ మంత్ ఎయిత్ మంత్ మా ఆయన వద్దంటే వద్దంటున్నారు. ఆహా, నాకు బయట ప్రైవేట్ హాస్పిటల్లో అయితే సి సెక్షన్ చేస్తారు, నాకైతే చాలా భయము. మళ్ళీ ఒకవేళ అట్లయినా సరే మళ్ళీ మనకు చేసే వాళ్ళందరూ ప్రాబ్లం అయిపోద్ది కదా అనుకొని నేను అక్కడే రెండు మూడు సార్లు ఐదారు సార్లు చూపించుకున్నాను. అయితే ఏమైంది, డెలివరీ డేట్ దగ్గరకు వచ్చింది. మార్నింగ్ అయితే నేను మామూలుగానే హాస్పిటల్కి ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. నేనేంటి ఎందుకు అనవసరంగా పైసలు ఖర్చు పెట్టుకోవడము అని అయితే నేను ఆటోలు కానీ క్యాబ్ కానీ ఇట్లా బుక్ చేయని చెప్పను. మా వారైతే ఈవినింగ్ ఊరికి బయలుదేరాలి. ఈవినింగ్ ఎన్నింటికి, ఎయిట్కో ఏమో ఫ్లైట్ ఉంది. ఆమె నేనేం చేసా, మామూలుగా నేను హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి మామూలు చెకప్పే కదా అనుకొని మార్నింగ్ వెళ్ళి చూపించుకొని వచ్చేస్తా అని అయితే అనుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఏమన్నారు, కంప్లీట్ అయిపోయింది నైన్ మంత్, ఇంకా పెయిన్స్ రాలేదంటున్నారు కదా, సరే ఈరోజు అడ్మిట్ అవ్వాలా, ఇప్పుడే అడ్మిట్ అవ్వండి, మీ వాళ్ళని ఎవరినన్నా మీకు లగేజ్ తీసుకురమ్మనండి అన్నారు. అమ్మో నాకు భయం వేసింది. ఇంకా అక్కడ చెప్పాను అనుకో మా ఆయన అక్కడే ఉండమంటే ఎంత ప్రాబ్లం ఉందో అనుకుంటారు అని చెప్పేసి నేను ఇంటికైతే వచ్చేసా. డాక్టర్ అయితే అడ్మిట్ రాసిచ్చారు కానీ నేను ఇంటికి వచ్చేసి ఇంకా ఇంట్లో ఏమైనా ఉంటుంది కదండి, ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంకా డెలివరీ అంటే ఏదో ఒకటి ఉంటుంది. అందుకని ఇంకా బెడ్షీట్ కానీ లేకపోతే నా బట్టలు కానీ ఇవన్నీ నేను ప్యాక్ చేసుకున్నా. మా ఆయనకేమో ఆ రోజు మళ్ళీ మార్నింగ్ వచ్చేసా కదా హాస్పిటల్ నుంచి, బట్టలు ఏవైతే ఉతికేటివి అవి ఉతికేసి, ఐరన్ చేసేటివి ఐరన్ చేసి, ఆయన బ్యాగ్ ప్యాక్ చేసి, ఇంకా ఈవినింగ్ మా ఆయన బండి మీద డ్రాప్ చేసిండు. ఎక్కడ నీలోఫర్ హాస్పిటల్లో డ్రాప్ చేసి అడ్మిట్ చేసిండు అనమాట. అక్కడికి డాక్టర్ చెప్పింది, ఇది మార్నింగ్ రాశారు మీకు అడ్మిషన్, మరి ఇప్పుడు అడ్మిట్ అవుతున్నారు అన్నారు. లేదు ఇంటి దగ్గర ఎవరు లేరు అందుకే ఇంకా చెప్పేసి ఇంకా అడ్మిట్ అయితే చేసేసారు. అయితే ఏమైంది, ఇంకా టూ డే నేను ఈవినింగ్ ఒకరోజు హాస్పిటల్లో ఉన్నాను. మళ్ళీ రోజు చూశారు, మళ్ళీ రోజు చూశారు, ఇంకా రెండు రోజులు చూసి ఇంకా పెయిన్స్ రాలేదు అని చెప్పేసి అప్పటికి ఆ టూ డేస్ ఎవరు ఉన్నారు, నేను ఒక్కదాన్నే ఉన్నా. ఇంకా నేను నార్మల్గానే ఉన్నా. అక్కడికి ఏమైందంటే బయటికి ఏమన్నా టిఫిను దేనికైనా బయటికి వెళ్ళి తీసుకొని వచ్చేటప్పుడు అక్కడ గేట్ దగ్గర అన్న అడిగేవారు, అమ్మ పేషెంటా మీరు, లేకపోతే మీరు పేషెంట్ తరపున ఏమంటారు, మీరు వాళ్ళా లేకపోతే మీరు పేషెంట్ అని, లేదు నేనే అని చెప్పా. అంటే ఎక్కువ పొట్ట బయటికి వచ్చేది కాదనమాట, తక్కువ ఉండేది. ఇంకా అప్పుడు ఏమైంది, ఇంకా సైన్ చేయాలి, ఈ రేపు మార్నింగ్ మీకు మెడిసిన్ ఇస్తారు పెయిన్స్ రావడానికి, మీకు సైన్ చేయాలి, ఎవరొకరు ఉండాలి అని చెప్పారు. అప్పటికప్పుడు మా అక్కకు ఫోన్ చేసినాను. ఫోన్ చేస్తే అప్పటికప్పుడు వచ్చిందనమాట. వచ్చి ఇక సైన్ పెట్టేసి ఆ రోజు ఈవినింగ్ వరకు మా అక్క ఉన్నది. మా అక్క కంటే టెన్ మంత్స్ పాప, మా పిన్ని కూతురు, టెన్ మంత్స్ పాప. మళ్ళీ అప్పుడు ఏమైంది, అంతసేపు మా ఫ్రెండ్ వస్తా అని చెప్పింది, వేరే అమ్మాయి వస్తా అక్క నేను వస్తా వస్తా అన్నది. తీరా అదే టైంకి ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తలేదు. ఇక సరే రాను అని చెప్పలేదు, వస్తా అని చెప్పలేదు. ఇంకా రానని చెప్ అదే ఇంకా రాదులే అనుకొని ఇంకా మా వారికి ఫోన్ చేస్తే అవునా మరి మా ఎవరినైనా పంపనా అంటే ఇంక అట్లా ఇట్లా కాదులే అని చెప్పేసి మా పిన్ని కూతురు వచ్చింది. ఇక ఆ రోజు ఆఫ్టర్నూన్కి అలా పెయిన్ పెయిన్ రావడానికి మెడిసిన్ ఇచ్చిండ్రు అనమాట. మూడింటికి మెడిసిన్ ఇస్తే ఒక మెడిసిన్ ఇచ్చిన తర్వాత వన్ టూ త్రీ అవర్స్లో పెయిన్స్ వచ్చేసింది. బాబు పుట్టిండు. బాబు పుట్టిండుగా అంటే నాకు నార్మలే అనిపిస్తుంది. బాబు అంటే మత్తు అలాంటి ఏం లేదు, నార్మల్ డెలివరీ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఆ త్రీ అవర్స్లో పెయిన్స్ రావడం, డెలివరీ అప్పుడు మొత్తం కూడా అయిపోయింది. త్రీ అవర్స్ తర్వాత మూడింటప్పుడే నేను మా ఆయనతో మంచిగానే మాట్లాడినా. తర్వాత ఆరింటప్పుడు ఫోన్ చేసి బాబు అంటే నువ్వు జోక్ చేస్తున్నావు అన్నారు. లేదు త్రీ అవర్స్లోనే అయిపోయింది డెలివరీ అయిపోయా అంటే అవునా అనుకున్నా. నిజంగా అండి. మళ్ళీ రోజు మార్నింగే అక్క అయితే వెళ్ళింది, ఎందుకంటే టెన్ మంత్స్ పాప కదా, ముందే హాస్పిటల్, ఇంకా అందుకని చెప్పేసి ఇంక అక్క వెళ్ళిపోయిందనమాట. ఇంక అప్పుడు హాస్పిటల్ నుంచి ఇంకా ఒకరోజు ఈవినింగ్ డెలివరీ అయ్యా. మళ్ళీ రోజు మొత్తం హాస్పిటల్లో ఉన్నా. అంటే అక్కడే ఫుడ్ ఇస్తారు కదా, ఆ పాలు ఇస్తారు, బ్రెడ్ మార్నింగ్, మళ్ళీ ఆఫ్టర్నూన్ అన్నము పప్పుచారులాగా, మళ్ళీ ఈవినింగ్ అన్నం బనానా గుడ్డు అలాంటివి అక్కడే ఇస్తారు. ఇక అవి తినేసినాను. ఇంకా బయటికి వెళ్ళి మెడిసిన్ ఏమి ఉండదు కదా మామూలుగా, ఇక బాబుని చూసుకోవడం నేను అంతే కదా. ఇప్పుడు ఇంకా అట్లా మళ్ళీ రోజు మార్నింగ్ ఇక డిశ్చార్జ్ వెనక్కి ఇంటికి వచ్చేయాలి, ఇంటికి వచ్చేస్తాను రావడానికి రాపిచ్చేశారు. ఇంకప్పుడు నేను ఒక్కదాన్నే, అంటే మీరు ఇది ఎక్కడా కూడా అబద్ధం లేదు, నేను ఒక్కదాన్నే ఆ పేపర్స్ ఏవో రాపిచ్చుకొని ఇంకా బాబుని తీసుకొని, అప్పుడు కూడా ఇట్లే ఏంటంటే ఇప్పుడు నేను టిఫిన్ తీసుకెళ్ళడానికి బ్యాగ్ పెట్టుకుంటాను వెనక, అప్పుడు అట్లే మా వారి ల్యాప్టాప్ బ్యాగ్లో నావి ఒక రెండు జతలు అంతే, ఏముంటుంది ఇంకా రెండు జతలు ఈ వెనక బ్యాగ్లో పెట్టుకున్నా. పేపర్స్ ఉంటాయి కదా, ఆ పేపర్స్ చేతిలో పట్టుకున్నా, ఏంటి బాబు పేపర్స్ చేతిలో పట్టుకున్నా. ఇంకేముంటుంది, బాబు ఉంటాడు నా ఒళ్ళో కదా, ఆ బాబుని ఆ బ్యాగ్ ఉంటుంది కదా, అప్పుడు ఎంత ఉండే టూ ఫిఫ్టీ ఉండే ఆ బ్యాగు. ఆ బ్యాగు మా అక్క కొనుక్కొని వచ్చింది. అప్పుడు వెళ్ళేటప్పుడు మా ఆయన త్రీ థౌజండ్ నా చేతికి ఇచ్చారనమాట. హాస్పిటల్లో ఏమన్నా కార్డు ఇచ్చారు, అవసరమైతే ఇట్లా డ్రా చేసుకో అని చెప్పేసి. ఆ త్రీ థౌజండ్ కూడా నాకు అయిపోలేదు. ఇంకొచ్చేటప్పుడు ఇంకా అక్కడ క్లీన్ చేసే వాళ్ళకి, నర్సుకి, వాళ్ళకి వీళ్ళకి రెండు వందలు ఐదు వందలు అట్లా ఇట్లా వాళ్ళు ఎవరు అడగలేదు. నాకే హ్యాపీ, ఇంకా వచ్చేస్తున్నా కదా, ఇంత తక్కువలో ఎవరండి ఈ రోజుల్లో డెలివరీ అయ్యి ఇంటికి వచ్చేది. ఇంకా అందుకనేసి ఇంకా అట్లా ఇంకా అక్కడికి డబ్బులు ఉన్నాయి. మళ్ళీ ఏంటి బయటకు వచ్చేసాను, ఇంకా పేపర్స్ ఏవో అన్నీ రాపిచ్చేసుకొని బయటకు వచ్చేసా. బయటకు వచ్చిన తర్వాత పైసా డబ్బులు ఇచ్చి, అన్న నాకు ఒక కొబ్బరికాయ తీసుకురావా అంటే అక్కడ వాచ్మెన్ అన్న కొబ్బరికాయ తీసుకొచ్చిండు. అయితే కొట్టే వాళ్ళు ఎవరు లేరా అమ్మ అన్న, లేరన్న అంటే ఆ అన్నే ఇట్లా దిగదీసి కొబ్బరికాయ కొట్టేసిండు. మళ్ళీ అక్కడే ఆ అన్నకి ఎంతో కొంత ఇచ్చేసిన. మళ్ళీ ఆటో మాట్లాడుకున్నా, ఆటో నుంచి ఇంటికైతే ఒక్కదాన్ని, బాబు నేను. వెళ్ళేటప్పుడు నేను మా ఆయన వెళ్ళిపోయాము హాస్పిటల్కి. రిటర్న్లో మాత్రం నేను బాబు వచ్చేసాం. మళ్ళీ మా ఆయన అయితే ఊరు వెళ్ళాడు. బాబు పుట్టిన రెండు రెండు రోజులకి తర్వాత ఇంకా అప్పుడు సాటర్డే సండే వచ్చేసింది. ఇంకప్పుడు ఇంక మా ఆయన ఎప్పుడెప్పుడు రావాలా అని చెప్పేసి ఇంక వచ్చేసిండు అనమాట. అట్లుంటుంది మా మా బాబు పుట్టినప్పుడు. అయితే మాత్రం అప్పుడు కూడా నాకేం భయం అనిపించట్లేదు. ఇప్పుడు తలుచుకుంటే అమ్మో నేను ఒక్కదాన్నే ఉన్నాను ఆ డెలివరీ అప్పుడు, నేను ఒక్కదాన్నే. బా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి తెలుసా, అప్పటికి త్రీ డేస్ కదా, మళ్ళీ ఫిఫ్త్ డేకి అప్పుడు కొంచెం వేడి నీళ్ళతో తడిబట్టతో తుడిచిన. మళ్ళీ ఫిఫ్త్ డేకి బాబుకి నేనే తలస్నానం చేపించేసుకున్నా. మళ్ళీ తర్వాత నైన్త్ డేకి మామూలు అప్పుడైతే నార్మల్ స్నానం చేశాను అనమాట. ఫిఫ్త్ డే ఐదో రోజుకి, మళ్ళీ తొమ్మిదో రోజుకి పదకొండో రోజుకి నేను స్నానం చేయడం, బాబుకి స్నానం చేయడం. ఇంకా అప్పుడు మా వారు వచ్చేసారు కదా, ఇంట్లో కావాల్సింది పాల ప్యాకెట్లు, అవి టెట్రా ప్యాకెట్స్, ఇంకా వెజిటేబుల్స్ నేను ఏమేమి తింటా ఇంకా అవన్నీ స్టాక్ పెట్టేసి మళ్ళీ వెళ్ళాలి కదా, ఒక టూ త్రీ డేస్ ఉండి మళ్ళీ వెళ్ళారనమాట. అట్లుంటుంది మా ఆ పెద్ద ఆయన పుట్టినప్పుడు. కానీ ఇప్పుడు కూడా ఎవరు కూడా మనకి ఎవరు లేరు, మనకేది ఇది ఎలా అది ఎలా అని టెన్షన్ పడకండి. దేనికైనా సరే స్ట్రాంగ్గా ఉండండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ప్రతి చిన్న విషయానికి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకండి. ఏదైనా అప్పు ఉంటే ఉంటుంది, తీరుతుంది, అంతేగాని చిన్న చిన్న సమస్యలకే ఇప్పుడు ఎవరో అండి, నేను పొద్దున ఒక స్టోరీ విన్నా, టూ ల్యాక్స్ అప్పు ఉండి సూసైడ్ చేసుకున్నారంట. చాలా అసలు టూ ల్యాక్స్ అంటే ఎంత అండి, ఊరికనే తీ తీరిపోతుంది కదా. Thank you for.